మేజర్, మీడియం అండ్ మైనర్ నీటిపారుదల వనరులకు సంబంధించి O&M పనులకు 7,197 పనులకు 344.39 కోట్లకు సవరించిన పరిపాలన ఆమోదం కోసం చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇదేంటంటే గతంలోనే మే మాసంలో 7,174 పనులకి ఇదే అమౌంట్కి అప్పుడు ఆమోదం జీవో జారీ చేయడం జరిగింది క్యాబినెట్ ఆమోదంతో. మళ్ళీ ఆ పనుల్లో కొన్ని అవసరం లేనివి తీసేసి ఇంకా ఎక్కువగా అవసరం ఉన్నవి ఇరిగేషన్ ఫెసిలిటీని ఇంప్రూవ్ చేయడానికి కావాల్సిన పనుల్ని ఇంక్లూడ్ చేసి మొత్తం 7,197 పనుల్ని అదే అమౌంట్కి మళ్ళీ క్యాబినెట్లో ఆమోదం తీసుకుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలు సేవలను సమర్థవంతంగా అందించేలా మరియు మరింత మెరుగ్గా.